ఆనంద శరణ్యని తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక వచ్చి రాగానే లీలావతి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఇప్పుడేం పర్లేదు, పాయిజన్ అటాక్ జరిగింది అని ఆనంద చెప్పేసరికి లీలావతి తనకు తానే ఈ పాయిజన్ అటాక్ చేసుకుంది అని శరణ్య మీద నింద వేస్తూ ఉంటుంది. లీలావతి అలా మాట్లాడేసరికి దర్శన్, శరణ్య, ఆనంద అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక నేనెందుకు అలా చేస్తాను అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటే, ఎందుకంటే నువ్వు దర్శన్తో కలిసి బెంగళూరు వెళ్ళడం ఇష్టం లేక ఆ ప్రోగ్రామ్ని చెడగొట్టడానికి నీకు నువ్వుగానే పాయిజన్ ఇచ్చుకున్నావు అని లీలావతి అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు బెంగళూరు వెళ్ళిపోతే ఇక్కడ అనన్యకు ట్రీట్మెంట్ జరిగి తను ఎక్కడ మంచిదైపోతుందో అని కావాలని నువ్వు బెంగళూరు వెళ్లకుండా ఉండడానికే ఇదంతా కుట్ర చేసావు అని లీలావతి అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అనన్య లోపల నవ్వుకుంటూ ఉంటుంది. ఆనంద మనసులో ఇక ఇంటికి వచ్చి అక్క మనసులో విషం నింపావు కదా అనన్య అని మనసులో అనుకుంటూ, శరణ్య అలా చేయలేదక్క, అసలు నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని ఆనంద శరణ్య వైపు మాట్లాడుతూ ఉంటుంది. ఆనంద అలా మాట్లాడేసరికి లీలావతికి కోపం వస్తూ ఉంటుంది. నువ్వు ఇంకా కూడా శరణ్యను సమర్థిస్తున్నావా? అలా అయితే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని లీలావతి అనేసరికి ఆనంద, దర్శన్, శరణ్య షాక్ అయిపోతూ ఉంటారు. మరి ఆనంద ఈ గొడవను ఎలా సద్దుమణిస్తుంది? లీలావతి మనసు ఎలా మారుస్తుంది? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.